మండలం దువ్వ గ్రామంలోని మరి మేము ఇంటింటికి కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని గెలిపించవలసిందిగా మేము ప్రచారం, ఎన్నికల ప్రచారం చేస్తున్నాము. మరి ఎక్కడికి వెళ్ళినా కానీ పెద్ద ఎత్తున ప్రజలంతా కూడా తరలి వచ్చి మాతో పాటు నడుస్తా ఒకటే చెప్తున్నారు, ఈ దువ్వ గ్రామాన్ని గతంలో మరి రాధాకృష్ణ గారు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో దత్తత తీసుకుని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఒకటని కాదు రెండని కాదు, ఎన్నో కార్యక్రమాలను ఇక్కడ చేశారమ్మా, మేము అవన్నీ మర్చిపోము. రెండు వేల పంతొమ్మిది నుంచి మరి ఇరవై నాలుగు వరకు కూడా ఎటువంటి అభివృద్ధి అనేది ఈ దువ్వ గ్రామంలో జరగలేదు అని ప్రతి ఒక్కరు కూడా ప్రజలంతా కూడా చెప్తున్నారు. మరి మహిళలంతా కూడా పెద్ద ఎత్తున వారందరి దగ్గర నుంచి కూడా మంచి స్పందన. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే మహిళలకి మహిళా సాధికారత అనేది వచ్చింది అని ప్రజలంతా కూడా గుర్తించారు. డ్వాక్రా సంఘాలు కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నాయి. ఎందుకంటే డ్వాక్రా సంఘాలను నిర్మించింది చంద్రబాబు నాయుడు గారు. మరి అది ప్రజలంతా కూడా గుర్తిస్తున్నారు, మహిళలంతా కూడా గుర్తిస్తున్నారు. అట్లానే మహిళలకి చేయూతనివ్వాలని, మరి మహిళలకి సాయం అందించాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు తీసుకువచ్చినటువంటి మహిళా శక్తి పథకాలు ఏమైతే ఉన్నాయో ఆ పథకాలన్నింటికీ కూడా పెద్ద ఎత్తున ప్రజలంతా కూడా స్వాగతిస్తున్నారు. అవన్నీ కూడా గుర్తించి ఆనందపడుతున్నారు ప్రజలంతా కూడా. మే పదమూడవ తారీఖు ఎప్పుడు వస్తుందా అని ప్రజలంతా కూడా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ అవినీతి అరాచక ప్రభుత్వంతో వారంతా కూడా విసిగిపోయి ఉన్నారు. మరి అందరూ కూడా ఒకటే చెప్తున్నారు, ఈ దుర్మార్గపు పాలన మాకు ఇంకా వద్దు, మాకు మంచి ప్రభుత్వాన్ని తీసుకు తెచ్చుకోవాలి. అట్లాగే మనకి రాజధాని లేని రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని మరి తయారు చేశారు, అట్లా మన రాజధాని కూడా నిర్మించుకోవాలి అని ప్రజలంతా కూడా ఒక ఏకకంఠంతో మరి ముక్త కంఠంతో అందరూ కూడా చెప్తా ఉన్నారు. మరి మేమైతే కనుక చాలా పాజిటివ్ స్పందన ఉంది, ఎక్కడికి వెళ్ళినా కానీ పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతున్నారు. మరి రాబోయే కాలంలో ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి వచ్చే ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్తారని నేను గాఢంగా నమ్ముతున్నాను. మరి మీరందరూ కూడా మన ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీ, రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విధంగా అత్యధిక మెజారిటీతో ఆయన్ని గెలిపించాలని ప్రార్థిస్తూ, మరి అట్లాగే బీజేపీ అభ్యర్థి అయినటువంటి వర్మ గారిని కూడా మరి కమలం గుర్తుపై ఓటు వేసి ఎంపీ అభ్యర్థిగా గెలిపించవలసిందిగా కోరుచున్నారు.